ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రైతు భరోసా సహాయాన్ని అందించడంతో నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని రైతులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మంగళవారం రోజున సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎడపల్లి మండలంలోని మండల రైతు వేదికతో పాటు జన్కంపేట్ గ్రామంలో గల రైతు వేదికలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు మాట్లాడుతూ ఇప్పటికే ఆరు గ్యారంటీలు అమలు చేయడంతో పాటు రుణమాఫీ, సన్నం బియ్యం అందిస్తూ ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయడం జరుగుతుందని, నేడు రైతులకు రైతు భరోసా కింద తొమ్మిది వేల కోట్లు మంజూరు చేయడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం రైతులు మాట్లాడుతూ రైతు భరోసా కింద పెట్టుబడి అందించినందుకు రైతులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి సిద్ధిరామేశ్వర్, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేపూరి కిషోర్, మైనారిటీ శాఖ అధ్యక్షుడు తాహెర్, గాంధారి హనుమంత్ రెడ్డి, విజయ్ కుమార్ గౌడ్, ఎంబ మోహన్, సత్యనారాయణ, రాజాగౌడ్, కిషన్ గౌడ్, అంజద్ అలీ, బగ్గడి లక్ష్మణ్, సుదర్శన్, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వచ్చినాయి కదా,
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఇటు చూడు, ఇటు చూడు కిషోర్. కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రైతులు మేను.
మిషన్లో పెట్టి డేట్ వరకు ఈ బాబు అంటే మిషన్లో పెట్టేసి ఇస్తారు. ఆమె ఇస్తుంది, కౌంటర్లో ఉన్నాము ఇస్తుంది.
కౌంటర్లో.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గత సోమవారం నాడు ఏదైతే రైతు వేదికలను ప్రారంభం చేసినారో అదే రోజు రైతు భరోసా గురించి తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల నిధులు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పినారు. అదేవిధంగా ఈ రోజు వరకు తొమ్మిది వేల కోట్లను ప్రతి ఒక్క రైతు ఖాతాలో పడేటట్టు, ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు డబ్బులు పడేటట్టు చేశారు. కాబట్టి రైతులు సంతోషంగా ఉండి ఈరోజు పాప పాలాభిషేకాన్ని నిర్వహించినారు. అట్లాగే ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ రైతు భరోసా దాని గురించి ఇప్పుడు మనకు సెక్రటేరియట్ నుంచి అందరికీ లైవ్లో ప్రసంగం చేస్తున్నారు. అటువంటి వాడిని మేము ఇప్పుడు వీక్షిస్తున్నాము. ఈ రైతులు ఈరోజు జానకంపేట రైతు వేదికలో చాలా హర్షం వ్యక్తం చే హర్షాన్ని వ్యక్తం చేసినారు.
మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా గత ఎలక్షన్లో ఏ విధంగా చెప్పినో రైతు భరోసా ఇస్తామని, అదేవిధంగా దానికి కట్టుబడి ఉండి గత వారం రోజుల్లో చెప్పిన రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్లో భాగంగా ప్రతి ఒక్క రైతుకు లబ్ధి చేకూరే విధంగా ఏదైతే పంట భూమి సాగుబడిగా ఏదైతే ఉందో ఆ భూమికి ప్రతి ఎకరాలకు ఎన్ని ఎకరాలు ఉందో అన్ని ఎకరాలకు సాగు భూమికి రైతు భరోసా కింద ఈరోజు తొమ్మిది వేల కోట్లను నిధులు విడుదల చేయడం జరిగింది. ఇదే విధంగా రైతులు దానికి ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. మన ప్రియతమ నాయకుడు రైతుల పక్షాన ఉన్నాడు కాబట్టి ఇలా ఆనందోత్సవంలో ఉన్న ప్రజలు ఎంతో సుఖశాంతులతో పండుగ జరుపుకొని రేవంత్ రెడ్డి గారిని, సుదర్శన్ రెడ్డి గారిని, మన ప్రియతమ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారిని ఎంతో ఆనందోత్సవాల నడుమున వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీకే సాధ్యం అవుతుందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాం.